వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు శనివారం అంటే శనిదేవునికి కూడా చాలా ప్రీతికరమైన రోజు మనలో చాలామంది వ్యక్తులు ప్రతిరోజూ కాకికి ఆహారాన్ని పెడుతూ ఉంటారు పితృదేవతల ఆశీర్వాదం కోసం కొంతమంది కాకికి ఆహారాన్ని తినిపిస్తారు అయితే ప్రతి శనివారం రోజున కాకికి ఆహారాన్ని తినిపిస్తే మాత్రం ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వేదపండితులు చెబుతున్నారు మీరు పెట్టిన ఆహారాన్ని కాకి తింటే మీ కర్మఫలాలు తొలగిపోతాయని తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్షం లభిస్తుందని వేదపండితులు సూచిస్తున్నారు కాకికి అన్నం పెట్టడం అనేది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం అసలు కాకికి అన్నం పెట్టడానికి కారణం ఏమిటి ప్రతి శనివారం కాకికి ఆహారాన్ని పెడితే ఎలాంటి ప్రయోజనాలను పొందవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన రూట్ రూట్ఫ్రెష్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా చేసి చూడండి ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ గట్టెక్కిపోయి అపారమైన సంపదలను పొందుతారు త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి కాకిని శనిదేవుడిగా భావిస్తారు అలాగే చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి కాకుల రూపంలో వచ్చి మీ పెద్దలకు ఆహారం పెడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని నమ్మకం ప్రతి శనివారం రోజున తెల్లటి అన్నంలో కొన్ని నువ్వులను కలిపి కాకికి ఆహారంగా పెట్టండి కాకికి పెట్టే ఈ ఆహారాన్ని స్నానం చేసి వండాలి ప్రతి శనివారం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజ గదిలో నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి కాకికి ఆహారం పెట్టండి ఇలా వరుసగా తొమ్మిది శనివారాలు చేయండి ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా కొనసాగిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని ఎంతటి పేదవాడైనా సరే కోటీశ్వరుడు అవ్వాల్సిందేనని వేద పండితులు సూచిస్తున్నారు కాకులు తినే ఆహారం దేవతలకు ఆహారం అవుతుందట కాకికి ఆహారం పెడితే అది దేవతలకు చెందుతుందట కాబట్టి దేవాలయాల్లో కూడా దేవునికి పెట్టే నైవేద్యాన్ని కొంచెం తీసి కాకికి ఆహారంగా పెడతారు కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లుగా భావిస్తారు చనిపోయిన మన పెద్దలు భౌతికంగా దూరమైనప్పటికీ కాకుల రూపంలో మనం మధ్యే ఉంటారట కాబట్టి కాకులకు ఆహారం పెడితే ఎంతో పుణ్యం వస్తుందని నమ్మకం శనిదేవుడి వాహనం కాకి శనిదేవుడు మనకు మంచే చేస్తాడు కాబట్టి ప్రతి శనివారం కాకులకు ఆహారం పెడితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి చాలామంది కాకిని అశుభంగా భావిస్తారు మన గ్రంథాలలో కాకి గురించి చాలా విషయాలు చెప్పారు మన పురాణాల ప్రకారం మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కాకి నీళ్లు తాగుతూ మీకు కనిపిస్తే అది చాలా మంచి శుభ సూచకం చాలా డబ్బు మీ చేతుల్లోకి రావచ్చని దీని సంకేతమట అలాగే ఉదయాన్నే మీ ఇంటి తూర్పు దిశలో కాకి కనిపిస్తే అది కూడా చాలా మంచి సంఘటనే మీరు కాకికి ఆహారం పెట్టినప్పుడు మీ కళ్ల ముందే ఆహారాన్ని కాకి తింటే అది కూడా చాలా మంచి సంకేతం దీనివల్ల మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం అలాగే ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్లేటప్పుడు మీకు కాకి కనిపిస్తే అది చాలా మంచి సంకేతం మీరు వెళ్లే పనిలో మంచి జరుగుతుందని అర్థం ఒక రొట్టె ముక్కను కాకి తీసుకువచ్చి దాన్ని మీ ఇంటి దగ్గర పడేస్తే అది చాలా శుభసంకేతంగా పరిగణించబడుతుంది ఇది ఇంటి యజమాని అదృష్టాన్ని సూచిస్తుంది ఇంటి యజమాని బాగా సంపాదిస్తాడని త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం మధ్యాహ్న సమయంలో మీ ఇంటి ఉత్తర దిశలో కాకి అరుస్తుంటే మీ ఇంటికి బాగా కలిసి రాబోతుందని అర్థం ఒకవేళ దక్షిణ దిశ నుండి కాకి అరుస్తుంటే ఇది అశుభంగా భావించాలి ఇంటి దక్షిణ దిశలో కాకులు అరుస్తుంటే మీ ఇంటికి ఏదో చెడు జరగబోతుందని అర్థం అలాగే మీ ఇంటి ప్రాంగణంలో కాకులన్నీ గుంపులుగా గొడవపడితే ఆ ఇంటి యజమానికి ఇబ్బందులు కలుగుతాయని అర్థం చేసుకోవాలి కాకి వచ్చి మీ తలపైన తాకితే అది అశుభానికి సంకేతం ఆ వ్యక్తికి చెడు జరుగుతుందని అర్థం ఆ వ్యక్తికి మృత్యుగండం ఉందని సంకేతం అలాగే మీరు గుడికి వెళ్లినప్పుడు కాకులు కనిపిస్తే అది చాలా శుభసూచకం దేవాలయాల్లో మీకు కాకులు కనిపిస్తే మీ ఆస్తిపాస్తులన్నీ పెరుగుతూనే ఉంటాయని నమ్మకం ఇన్ని ప్రయోజనాలు కలిగిన కాకికి ప్రతిరోజు మీరు ఆహారం తినే ముందు కొంచెం అన్నం పెట్టినా చాలా మంచి జరుగుతుంది మీ కర్మ ప్రతిచర్యలన్నీ నశించిపోతాయి ఇక ఎవరైతే కాకిగూడు గురించి తెలుసుకుంటారో అలాంటివారు ధనవంతులవుతారట కాకిగూడులో ఎన్నో పుల్లలు ఉంటాయి మీకు ఎక్కడైనా కాకిగూడు కనిపిస్తే అందులో నుండి ఒక పుల్లను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి ఇక మీ జీవితం మొత్తం మారిపోతుంది దీనిలో అనేక శక్తులు ఉంటాయట ఈ శక్తులు మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీతో ఫైట్ చేసి మీ ఇంట్లో ఉన్న దేవతను తరిమి కొడతాయి ఇక మీ ఇంటికొన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే నోములు వ్రతాలు చేసుకునే సమయంలో దేవునికి నైవేద్యం చేసిన తర్వాత ఆ నైవేద్యాన్ని కొంచెం తీసి కాకులకు వేస్తే మీరు చేసే వ్రతాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చని వేద పండితులు సూచిస్తున్నారు అలాగే ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలంటే గురుభగవానుడి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి వృత్తి ఉద్యోగాల్లోనైనా వ్యాపారాల్లోనైనా ఆశించిన స్థాయిలో రాణించలేకపోతే ప్రతి గురువారం గోవులకు ఆహారాన్ని తినిపించండి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు కటిక దరిద్రుడైనా సరే ధనవంతుడు అవ్వాల్సిందే ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రోజున ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి